సినిమా స్క్రీన్పై కదిలే ప్రతి సీన్ నిజానికి కదలడం కాదు. పాత ప్రొజెక్టర్ చేసే అద్భుత మాయ ఇది. పాత థియేటర్లలో ఫిల్మ్ రీల్ ఫ్రేమ్లను వేగంగా మార్చుతూ కాంతి గుండా చిత్రం కదిలినట్టు చూపించేది. సినిమాలో కనిపించే ప్రతి ఫ్రేమ్కు ప్రాణమిస్తుంది ఈ ఒక్క కాంతి. ప్రొజెక్టర్ లోపలున్న దీపం నుంచే ఈ శక్తివంతమైన బీమ్ ఏర్పడుతుంది. ఫిల్మ్ స్ట్రిప్లో కనిపించే ఇవి ఒక్కో చిన్న స్టిల్ ఫ్రేమ్. వీటిని వేగంగా మార్చితేనే చిత్రం కదిలినట్టు కనిపిస్తుంది. ఈ స్పిన్నింగ్ షట్టర్ బ్లేడ్స్ కాంతిని క్షణం క్షణం ఆపి వదులుతూ ప్రతి ఫ్రేమ్ని స్పష్టంగా చూపేలా పనిచేస్తాయి. ఈ స్ప్రాకెట్స్ ఫిల్మ్ను ఒక్కో ఫ్రేమ్గా క్రిందికి లాగి కాంతిగుండా చూపించేలా పర్ఫెక్ట్గా ఫిక్స్ చేస్తాయి. సన్నని ఫిల్మ్ ఫ్రేమ్ను పెద్ద తెరపై స్పష్టంగా చూపించేది ఈ లెన్స్ లేయర్స్ కాంతిని క్రమంగా ఫోకస్ చేస్తూ చేసే మ్యాగ్నిఫికేషన్. ఫిల్మ్ కదలడం ఆగితే ఈ వేడి ఒక్కచోట పడిపోయి ఫ్రేమ్ వెంటనే కాలిపోయే ప్రమాదం ఉంటుంది.
లెన్స్ నుంచి వచ్చిన కాంతి విస్తరించి పెద్ద తెరపై ఫ్రేమ్ని స్పష్టంగా చూపిస్తుంది. ఇదే ప్రేక్షకులు చూసే అసలు చిత్రం.
మొదటి రీల్ అయిపోగానే రెండో రీల్ పక్కాగా తీసుకుంటుంది. అందుకే ప్రేక్షకులకు సినిమా ఎక్కడా ఆగినట్టు అనిపించదు.
ఈ వీడియో నచ్చితే Subscribe చేసి మా సినీ ప్రయాణంలో చేరండి.